ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ముఖ్యంగా నా పేరు రాచమల్లు హరినాథ్ రెడ్డి. ఈ 5 సంవత్సరాల్లో నా పైన ఎటువంటి ఆరోపణలు లేవు. తర్వాత ఇప్పుడు నా పైన ఒక ఫయాజ్ అనే జూనియర్ న్యాయవాది కేవలం ఒక 5-6 సంవత్సరాల నుంచి ఆయన కోర్టుకు వస్తూ ఉన్నాడు. ఆయన నా పైన డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి ఏదో ఫిర్యాదు చేసినట్లు, ఆ ఫిర్యాదు చేసినారని చెప్పేసి ఈనాడు పేపర్లోనూ అదేవిధంగా ఆంధ్రజ్యోతి పేపర్లోనూ రాయడం జరిగింది. అవి రాసిన వాళ్ళు కూడా కనీసం నన్ను వివరణ అడగలే, ఏమి ఏమి అని అడగకోకుండా రాశారు, నాకు వితౌట్ నోటీస్ రాసినారు. తర్వాత ఇప్పుడు ఎవరైతే నా పైన ఆరోపణలు చేసినారో ఆ ఫయాజ్ అనే వ్యక్తి చరిత్ర కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది మీడియాకు. ఆ ఫయాజ్ అనే వ్యక్తి వాళ్ళ నాన్న దాదాపీర్ అని ఎస్ఐగా పనిచేస్తారు. ఆయన అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఏసీబీ కేసులు ఉన్నాయి, విపరీతమైన కేసులు. ఈ మధ్యనే జనవరిలో సస్పెండ్ కూడా అయ్యాడు. 10,000 లంచం తీసుకుంటూ పట్టుబడి జనవరి 21 తేదీన సస్పెండ్ అయ్యాడు, నల్లమాడలో పనిచేస్తూ. ఆయన పేరు దాదాపీర్. అటువంటి అవినీతి చక్రవర్తికి పుట్టినవాడే ఈ ఫయాజ్. ఈ ఫయాజు తర్వాత వీళ్ళ నాన్న ఇద్దరు కలిసి వీళ్లకు రెండిళ్ళు ఇక్కడ అది ఓబుల్దేవ్ నగర్లో రెండిళ్ళు ఉన్నాయి అనంతపురంలో. ఆ రెండిళ్లలో ఒక ఇంట్లో రాజేష్ అనే వ్యక్తి బాడుకున్నాడు. ఆ రాజేష్ అనే వ్యక్తి బాడుకున్నాడు. దాని పక్కన ఇంట్లో వేరే వాళ్ళు ఉంటూ వాళ్ళు వ్యభిచారం నడుపుతున్నారు. ఆ ఇంట్లో ఇట్లా వ్యభిచారం నడుపుతున్నారు, మాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి ఆ రాజేష్ అనే వ్యక్తి ఈ దాదాపీర్కు ఈ ఫయాజ్కు కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి ఇతనిపైన దాడి చేసి కొట్టి, నువ్వు గుట్టు చప్పుడు కాకుండా నువ్వు ఊరికే ఉండాలో చూసి చూడనట్లు పోవాలా అని చెప్పేసి వాళ్ళపైన కట్టెతో తలపైన కొట్టడం జరిగింది. కొడితే అది 2018లోనే కేసు 2 టౌన్ పోలీస్ స్టేషన్లోనే క్రైమ్ నెంబర్ 276/2018గా నమోదైంది. అది CC 635/2020 ఇక్కడే ఏడిఎం కోర్టులో విచారణకు వచ్చింది. అది ఆ కేసులో దాదాపు 25 వాయిదాలు 2018 కేసు, బాగా వినండి సార్, 2018 కేసు 2021లో పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. 2021 నుంచి 25 వరకు సమన్స్ తీసుకోకుండా ఇదే కోర్టులో న్యాయవాదిగా ఆయన తిరుగుతూ, అన్ని కోర్టులు అదే కోర్టులో కూడా తిరుగుతూ సమన్స్ తీసుకోకుండా పోలీసు వాళ్ళను మేనేజ్ చేస్తూ, తర్వాత కోర్టును కూడా మభ్యపెడుతూ కోర్టును మోసం చేస్తూ 5 ఏళ్ళ పైన అయింది. ఈ రోజు కూడా నోటీసులు తీసుకోలేదు అంటే ఇతను ఎంతటి ఘనుడో మీరు అర్థం చేసుకోవచ్చు. మరి అంటే ఈయన కేసులు తెచ్చుకోవడం, స్టేషన్లకు పోవడం, అడుక్కోవడం, 4-5 కేసులు తెచ్చుకోవడం, ఇట్లా అందరిపైన పిటిషన్లు పెట్టడం, జడ్జిలపైన పిటిషన్లు పెడుతున్నాడు, పోలీసు వాళ్ళపైన పెడుతున్నాడు. ఇప్పుడే నేను ఆ ఎఫ్ఐఆర్ ఇవ్వండి అయ్యా 2 టౌన్ 2018 అని సిఐ గారిని అడిగితే, సార్ మీరు దయచేసి కోర్టులో తీసుకోండి, అతను మా మీద కూడా కేసు పిటిషన్లు పెడతాన్నాడు అందరికీ, ఎస్పీకి అందరికీ, కాబట్టి అతను మాకు చాలా డేంజర్గా ఉన్నాడని చెప్పేసి ఆయన సిఐ గారు కూడా చెప్పడం జరిగింది. ఇది ఆయన చరిత్ర. మళ్ళీ ఈ కేసులో ఆమె అక్కడుంది.
ధనలక్ష్మి అని ఆమె కొడుకును హత్య చేసినారు. ఎవరో ఒక లేడీ, రోనియా అనే లేడీ హత్య చేసింది. అది ఎక్కడ జరిగింది? అది ఈ బ్రాహ్మణపల్లి దగ్గర స్కందా వెంచర్లో జరిగింది అది హత్య. ఆ హత్య జరిగినప్పుడు ఏమందంటే వాళ్ళు ఇద్దరు ఏదో అక్రమ సంబంధంతో జరిగింది అది హత్య. ఆమె రోనియా అనే ఆమె ఏదో న్యూడ్ ఫొటోస్ అతను డిసీజ్ చనిపోయిన వ్యక్తి తీసుకున్నాడని చెప్పేసి ఆ న్యూడ్ ఫొటోస్ తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఆ విధంగా ఒక నెల నుంచి ఆ స్కంద వెంచర్లో ఉంటూ వాళ్ళిద్దరు బాగా ఏదో డిస్ప్యూట్స్ వచ్చి అతన్ని చంపేసిందని కేసు అది. ఆ కేసులో విచారణ జరుగుతూ ఉంది. విచారణ జరిగేటప్పుడు నేను ఆ రోజు ఆమెకు సాక్ష్యం నేర్పిస్తున్నా ధనలక్ష్మికి, ఈ విధంగా చెప్పాలమ్మా అని చెప్పేసి. సాక్ష్యం నేర్పించేటప్పుడు ఇద్దరు ఫయాజు, హనుమంతు నాయక్ అని ఇద్దరు అడ్వకేట్లు ఇటుకు వచ్చారు మా రూమ్కు, ఇదే ఆఫీస్కే. వాళ్ళిద్దరు జూనియర్ అడ్వకేట్లే వచ్చి, సార్ ఏదో ఆమె 10 లక్షలు అడిగిందంట, 5 లక్షలు అయితే ఏదో ఇస్తుంది, రాజీ అవుతారంట సార్ అని చెప్పి అడిగారు. ఆయమ్మ ఆడే చూడండి అడగండి అని చెప్పిన. ఆయమ్మ ఏం చెప్పింది, సార్ వీళ్ళు ఇట్లే చెప్తా అంటారు, ప్రతిసారి రాజీ అంటారు, వాయిదాలు తీసుకుంటున్నారు, నాకు నమ్మకం లేదు సార్ అని. అంటే వాళ్ళు ఏమన్నారు, హనుమంత నాయకు లేదు డబ్బులు మా దగ్గర 4 లక్షలు ఇచ్చింది, నా దగ్గర ఉన్నాయి, 1,00,000 రూపాయల కోసం వాయిదా అడుగుతున్నాం సార్ అని చెప్పారు. సరే చెప్పి 1,00,000 రూపాయల కోసం వాయిదా అడుగుతున్నారు కదా అని సరే అన్నా. మళ్ళీ ఆ రోజుకు జడ్జి గారు కూడా లేరు. తర్వాత విషయం చెప్పినాం జడ్జి గారికి, రాజీ 5 lakhs సరిపోయింది జరిగింది సార్, ఇట్లా ఒప్పుకున్నారు అని చెప్పి చెప్పినాం. తర్వాత ఆ రోజు కోర్టులో వాయిదా పిలిస్తే ఆ లోపల ఈ 15 రోజులు గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో విట్నెస్ సరి చేసుకున్నారు పోయి. విట్నెస్ సరి చేసుకొని ఇక కేసు వీక్గా ఉంది, అది దాంట్లో మెయిన్ డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు. సో ఆమెకు మోసం చేయొచ్చు అనే ఉద్దేశంతో 4 లక్షలు వీళ్ళే కొట్టేయచ్చు అనే ఉద్దేశంతో ఆ కేసు మేము కంటెస్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఏమ్మా ఇన్నాళ్ళు రాజీ అన్నారు కదా జడ్జి గారు అడిగితే అప్పుడు ఈమె చెప్పింది కోర్టులో, లేదు సార్ ఇట్లా 4 లక్షలు మా దగ్గర ఉన్నాయంటే నేను రాజుకు ఒప్పుకున్నాను సార్, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇట్లా చెప్తున్నారు సార్ అని అంటే కోర్టులోనే, ఓపెన్ కోర్టులోనే జడ్జి గారు ఇష్టానుసారంగా ఫయాజ్ను హనుమంత నాయకుని ఇద్దరిని దండించడం జరిగింది. ఆ దండించిన తర్వాత వాళ్ళు అనవసరంగా నా మీద ఈ పిటిషన్ పెట్టినది కూడా ఫిబ్రవరిలో, డిసెంబరు 21వ తేదీ ఇది ఆయన పెట్టిన పిటిషను. ఇది దీంట్లో ఈ పిటిషన్లో జిల్లా జడ్జికి మాత్రం పెట్టలే కాపీ, ఇంకా అందరికీ చీఫ్ మినిస్టర్ గారి నుంచి హోమ్ మినిస్టర్ గారి నుంచి మొత్తం DGP, collector, director of prosecution, chief justice of AP మొత్తం ఓ 15 మందికి పెట్టినాడు పిటిషను. ఎప్పుడు డిసెంబర్లో. నాకు తెలియదు, జిల్లా జడ్జికి తెలిసింటే నాకు తెలిసిండేది, జిల్లా జడ్జి గారికి కూడా పెట్టలే. మొన్న సడన్గా ఇది అక్కడ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ నుంచి ఎస్పీ గారికి వచ్చింది. ఎస్పీ గారు 2 టౌన్కి రాశారు. 2 టౌన్ పోలీసులు నాకు వాట్సాప్ చేశారు, సార్ ఇట్లా ఏదో మీ పైన కంప్లైంట్ వచ్చింది అంటే సర్లే అది నాకు పెట్టండి చూస్తానని చెప్తే వాళ్ళు నాకు పెట్టడం జరిగింది. అదే కాపీ తీసుకున్నా. దీంట్లో ఈ కంప్లైంట్లో కూడా జిల్లా జడ్జికి మాత్రం ఇవ్వలే, అంటే ఉద్దేశం ఏమి, జిల్లా జడ్జి గారికి ఈ కేసు ఫ్యాక్ట్స్ అన్ని తెలుసు, కోర్టులో ఏం జరిగింది అనేది. ఈరోజు జిల్లా జడ్జి గారు రిలీవ్ అయినప్పుడు ఈరోజు పేపర్కి రాపిస్తారు. ఇన్ని రోజులు ఊరికనే ఉండి, ఈరోజు పేపర్కి రాపిస్తూ ఉన్నారు. ఇదే ఆయన చరిత్ర. తర్వాత మీరు ఏదన్నా ఉన్నా ఆ రోజు నేను ఒక్కరిని లేను, నాతో పాటు వాళ్ళిద్దరు అడ్వకేట్లు వచ్చారు, ఆమె బాధితురాలు ఉంది, తర్వాత మనోజ్ అని మా క్లర్క్ కూడా ఉన్నాడు. వాళ్ళందరి సమక్షంలోనే ఇదంతా జరిగిండేది. నేను ఇంతవరకు 5 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నా, నా పైన ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు. అదేవిధంగా నేను అన్ని క్రిమినల్ కేసుల్లో కూడా కంటెస్ట్ కేసుల్లో దాదాపు 12 కేసులు కంటెస్ట్ చేస్తే 10 కేసుల్లో కన్విక్షన్ వచ్చింది. జిల్లాలో కన్విక్షన్ పర్సంటేజ్ నాకే ఉండేది. ఇంతమంది జిల్లాలో ఉండే పీపీలందరి పైకి కన్విక్షన్ రేట్ ఉండేది నాకే. మరి ఈరోజు నా పైన అవినీతి ఆరోపణలు చేసి ఏదో లంచాలు లక్షల లక్షలు తీసుకున్నారని, ఈరోజు ఎటువంటి ఆధారాలు లేకుండా చేసినారని చెప్పేసి ఇట్లా పెట్టినారు సార్ పిటిషన్ అని చెప్పేసి, నేనే సార్ నేను ఉండను ఆ కేసులో పీపీగా, వేరే పీపీని సబ్స్టిట్యూట్ పీపీ నియమించండి అని చెప్పేసి మన 2వ తారీఖున నేను నా దృష్టికి వచ్చిన వెంటనే ఇది వేసిన, మేము కూడా వేసిన, నేను చేయను సార్ ఆ కేసు అని. తర్వాత ఈ ఫయాజ్ కేసులు ఏవైనా కానీ ఈ కోర్టులో వస్తే ఫయాజ్ నా పైన వ్యక్తిగత ఆరోపణలు చేసినాడు కాబట్టి నేను ఎటువంటి కేసులు కూడా ఆయన చేయను అని చెప్పేసి జడ్జి గారికి స్పష్టంగా చెప్పినాను. ఇది జరిగింది. అది కేవలం ఈ పొద్దు నా పైన బురద చల్లడం కోసం, ఏదో రాస్తానే మొత్తం అయిపోతుందనే దానికోసం ఈ విధంగా అవినీతి ఆరోపణలు చేసి ఏదో విధంగా బ్లాక్మెయిల్ చేయాలనేటువంటి దురుద్దేశంతో చేస్తూ ఉన్నాడు. నీచపు చరిత్ర కలిగినటువంటి వ్యక్తి ఫయాజ్, ఫయాజ్ వాళ్ళ తండ్రి. ఇంత నీచపు చరిత్ర కలిగిన వాళ్ళ ఆరోపణలు చేస్తే దాన్ని కనీసం వివరణ అడక్కోకుండా ఈరోజు ఆంధ్రజ్యోతి ఈనాడు వాళ్ళు రాస్తారు. కనీసం నన్ను వివరణ అడగాలి కదా, నేను అంతా ఎక్స్ప్లెయిన్ చేసింది కదా అంతా. ఇది సార్ నా బాధ. దయచేసి నేను ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళకి కూడా చెప్తున్నా, ఇది నా వివరణ.
మీడియా మిత్రులకు అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు ఫయాజ్. నేను అనంతపురంలో గత 5 సంవత్సరాలుగా న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. నా మీద ఎటువంటి వ్యతిరేకత కానీ లేదు. నేను సీనియర్లు అంటే నాకు చాలా గౌరవము. మీరు కావాలంటే ఎవరినైనా విచారించుకోండి. నేను గతంలో SC number 158 of 21 కేసులో, ఒక మర్డర్ కేసులో నేను హరినాథ్ రెడ్డి గారు పీపీగా ఉండగా నేను ఒక కేసు గెలిచినాను. ఆ కేసు రాత్రి పగలు కష్టపడి చదివి ఆ కేసు పైన విజయం సాధించినాను. అప్పటి నుంచి ఆయన ఒక జూనియర్ చేతిలో ఓడిపోయినాను అని మనసులో పెట్టుకుని నా మీద కక్ష సాధించి నా మీద లేనిపోని అభాండాలు వేస్తూ నన్ను మానసిక క్షోభకు గురి చేస్తున్నాడు. అదేవిధంగా మొన్నటి దినం అనగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఒక కేసు విషయం బహిర్గతం చేసినాడు. అందుకోసం నేను ఈ కేసు వివరాలు చెప్పదలుచుకున్నాను. SC number 167 of 23 కేసులో నేను మరలా డిఫెన్స్ కౌన్సిల్గా వ్యవహరిస్తున్నాను. ఆయన పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉన్నారు. ఈ కేసు విచారణకు వచ్చిన సమయంలో ఆయన నన్ను ఈ కేసు రాజీ చేయాలి అని 5 లక్షల రూపాయలకి రాజీ చేయాలి అని చెప్పి బలవంతం చేసిన విషయం అయితే వాస్తవము. ఇదే విషయం పైన నేను డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి ఫిర్యాదు చేసినాను. ఈ విషయం ఈ కేసు సారాంశం ఏమనగా, మరలా ఈ కేసు వీక్గా ఉంది, మరీ నేను ఎక్కడ గెలుస్తానో, మరీ జూనియర్ చేతిలో ఓడిపోతాననే ఉద్దేశంతో ఆయన నా మీద కక్ష కట్టి కంప్లైంట్ పార్టీ అయినటువంటి ధనలక్ష్మితో నా మీద ఒక అబద్ధపు అర్జీని జడ్జి గారికి ఇప్పించడం జరిగింది. ఆ అర్జీ సారాంశం ఏమనగా, నేను ముద్దాయి నుంచి 5 లక్షల రూపాయలు తీసుకొని రాజీకి కంప్లైంట్ పార్టీ అయినటువంటి ధనలక్ష్మి గారికి ఇవ్వకోకుండా నా వద్దే ఉంచుకున్నాను అని చెప్పి జిల్లా జడ్జి గారికి అర్జీ ఇవ్వగా, ఆయన నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అమ్మా అని అడిగితే నా దగ్గర ఏం సాక్ష్యం లేదని, నేను కోర్టు వారి పర్మిషన్తో నా పేరు చెప్పమ్మా అని ధనలక్ష్మిని అడగగా ఆమె నా పేరు చెప్పలేదు. దాంతో జిల్లా జడ్జి గారు ఇది అవాస్తవం అని గ్రహించి ధనలక్ష్మిని మరియు పబ్లిక్ ప్రాసిక్యూటర్ హరినాథ్ రెడ్డి గారిని తీవ్రంగా మందలించినారు. మందలించిన తర్వాత ఈ వాతావరణం బాగాలేదని 17/12/2024 తారీఖున మళ్ళీ వాయిదా వేసినారు ఈ కేసుని. 9/12/2024 జరిగిన విచారణల సందర్భంగా నన్ను క్రాస్ ఎగ్జామినేషన్ చేయకోకుండా అడ్డుకోవడంతో మరలా 17/12/2024కి వాయిదా వేసినారు. ఈ సమయంలో హరినాథ్ రెడ్డి గారు కోర్టు ఆవరణలో, నువ్వు ఎలాగైనా ఈ కేసు కంటెస్ట్ చేయకూడదు, ఈ కేసు ఎలాగైనా రాజీ చేయాలి, ఆమె క్యాన్సర్ పేషెంట్ అని చెప్పి నా మీద తీవ్రమైన ఒత్తిడి చేసినారు. నన్ను ఈ కేసు నుంచి వైదొలగాలని కూడా ప్రెజర్ చేసినారు. ఈ ప్రెజర్ని నేను అధిగమించి 16/12/2024న ధనలక్ష్మి గారికి ఒక లీగల్ నోటీస్ పంపించినాను. నువ్వు నా మీద తప్పుడు ఆరోపణలు చేసినావు, దానికి గాను క్షమాపణ చెప్పాలి అని. కానీ ఆమె మరలా రిప్లై నోటీస్ పంపించింది. 21/12/2024న ఆమె నాకు రిప్లై నోటీస్ పంపించింది. అవన్నీ ప్రూఫ్స్ అన్ని కూడా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి పంపించినాను. నేను పంపించిన నోటీస్ ఇది, ఆమె పంపించిన రిప్లై నోటీస్ ఇది. కావున మరలా నేను ఇది ఏదో మానసిక క్షోభకు గురి చేస్తారు, నన్ను నా ఎదుగుదలను ఓర్చలేక హరినాథ్ రెడ్డి ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు అని గ్రహించి నేను డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి నన్ను ఈ కేసులో నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ని నేను డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి అందించినాను. మొత్తం సాక్ష్యాధారాలతో సహా అన్ని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అమరావతి గారికి అందించినాను. ఈ నా అర్జీ మీద విచారణ జరిగే సందర్భంలో టూ టౌన్ పోలీసు వాళ్ళు ఈయనకి ఆ అర్జీ కాపీని వాట్సాప్ చేసినారని నిన్న మీడియాలో ఆయన స్వయంగా ప్రకటించినారు. కాబట్టి దాని మీద కూడా విచారణ జరపాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ కేసు విషయం అన్అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి ఒక కేసు విషయాన్ని బహిర్గతం చేసి ఆయన ఇంకో చర్యలో కూడా పాల్గొన్నాడు. నేను ఆ విషయం పైన కూడా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి, ఉన్నతాధికారులందరికీ కూడా కంప్లైంట్ చేస్తాను అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్న హరినాథ్ రెడ్డి గారు నా మీద మీడియా సమావేశం పెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ మీడియా సమావేశంలో నా గురించి మాట్లాడకుండా, కేసు విషయాలు మాట్లాడకుండా, నా వ్యక్తిగత విషయాలు, నా కుటుంబ విషయాలు, నా తండ్రి గారి గురించి కూడా మాట్లాడినారు. కాబట్టి ఈరోజు ఆయన చరిత్ర గురించి కూడా మీకు తెలియాలి, ప్రజలందరికీ తెలియాలి. గతంలో ఈయన విద్యార్థి దశలో ఉండగా ఈయన ఒక మర్డర్ కేసులో ముద్దాయి, ఏటు ముద్దాయి. ఎస్కే యూనివర్సిటీలో జరిగినటువంటి ఒక హత్య కేసులో హరినాథ్ రెడ్డి గారు ముద్దాయి. ఇది వాస్తవం కాదా? అదేవిధంగా ఈ హరినాథ్ రెడ్డి గారు సిపిఐ పార్టీలో ఉండగా పేద ప్రజలకు ఇండ్ల స్థలాలు ఇప్పిస్తాను అని చెప్పి అందరితో డబ్బులు వసూలు చేసి మోసం చేసినది వాస్తవం కాదా? అదేవిధంగా నా తండ్రి గారి గురించి మాట్లాడినారు కాబట్టి ఈరోజు నేను ఆమె తల్లి గారి గురించి గౌరవంగా మాట్లాడతాను తెలుసుకున్నాను. ఆమె తల్లి గారిని శ్రీశైలంలో ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో వదిలినది నిజం కాదా అని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈ హరినాథ్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఏమనగా ఇతరుల్ని భయపెట్టి తప్పుడు కేసులు బనాయించి ఒక క్షణికావేశం పొంది అధికార బలం అడ్డం పెట్టుకొని, దానికి ఎగ్జాంపుల్గా మా తోటి న్యాయవాది అయినటువంటి వన్నూరు స్వామి పైన ఒక చీటింగ్ కేసు పెట్టించి ఆయనని మానసిక క్షోభకు గురి చేశాడు. అదేవిధంగా మా శేషాద్రి తోటి న్యాయవాది, సీనియర్ న్యాయవాది, ఆయన మృతికి న్యాయవాదులంతా ఐక్యంగా పోరాడుతుంటే ఆ ఉద్యమాన్ని కూడా నీరు గార్చినటువంటి ఈయన హస్తం ఉంది. దీనిపైన కూడా విచారణ జరపాలని కూడా నేను కోరుకుంటున్నాను ఉన్నతాధికారులకి. అదేవిధంగా ఈయన జిల్లా నలుమూలల నుండి ఈయన అధికార బలాన్ని అడ్డం పెట్టుకొని జిల్లా నలుమూలలు ఉన్న పోలీస్ స్టేషన్ల నుంచి బెయిల్స్ తెచ్చుకొని కేసులు తెచ్చుకొని ఫైల్ చేస్తానేది వాస్తవం కాదా? దీనిపైన కూడా విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాను. ఈయన పీపీ హోదా అడ్డు పెట్టుకుని ఒక అమాయకులైనటువంటి సాయి చందన వారి కుటుంబం పైన ఒక తప్పుడు SC/ST కేసును బనాయించినారు. ఆ కేసు వన్ టౌన్ స్టేషన్లో విచారణలో ఉంది. అది ఇంకా విచారణ దశలో ఉన్నందున దాని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నా మీద ఒక కేసు ఉంది, రాజేష్ అనే వ్యక్తి పెట్టినాడని కూడా ఆయన ప్రస్తావించినారు. పెట్టినది రాజేష్ అనే వ్యక్తి వాస్తవమే. నేను పెట్టిన తర్వాత అతని కుటుంబం పైన ఆయన నా మీద కౌంటర్ కేసుగా ఒక కేసు ఫైల్ చేసినాడు. అది కోర్టులో ఉంది. అది ఇంకా విచారణ దశలో ఉన్నందున దాని గురించి కూడా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నేను చెప్పేది ఏమనగా, నేను కష్టపడి చదివి ఎవరి కాళ్ళు పట్టుకోకుండా, ఒకరిని అడక్క తినకుండా నా స్వతహాగా నేను జీవిస్తున్నాను నీతి నిజాయితీగా. ఆయనలాగా ఎవరి కాళ్ళు పట్టుకొని పీపీ పోస్టులు అట్లా పోస్టులకి నేను ఆశించేవాడిని కాదు. నేను కష్టపడి పైకి వచ్చి చదువుకున్నాను. నా క్యారెక్టర్ ఎటువంటిది, ఆయన క్యారెక్టర్ ఎటువంటిది అనేది కోర్టుకి అంతా తెలుసు, ప్రజలకి తెలుసు. ముఖ్యంగా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి హరినాథ్ రెడ్డిపై ఫిర్యాదు చేసినాను. ఆ ఫిర్యాదులో భాగంగా ఆయన విచారణకు సిద్ధమా అని నేను డిమాండ్ చేస్తాను. నేను ఎటువంటి విచారణకైనా సిద్ధమే. నా దగ్గర తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఆయన నాతో చర్చించినటువంటి, ఆయన క్లర్క్ మనోజ్ చర్చించినటువంటి ఫోన్ సంభాషణ వీడియో ఫుటేజ్ కూడా నా దగ్గర ఉంది. అది కూడా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి త్వరలో అందిస్తాను.
అనగా నిన్న మీడియా సమావేశం పెట్టినటువంటి హరినాథ్ రెడ్డి గారు బహిర్గతంగా ఆయన ఒక ఈ కేసుని SC 167 of 23 కేసుని 5 లక్షల రూపాయలకి రాజీ చేసినట్లు తనంతట తానుగా బుద్ధిపూర్వకంగా ఒప్పుకున్నాడు. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి పంపించదలుచుకున్నాను. అది త్వరలో సాక్ష్యంగా అందిస్తాను. మేము ఎక్కడే కూడా రాజీకి అతని ఆఫీస్కి పోలేదు, అతనితో మాట్లాడలేదు, ధనలక్ష్మి గారితో మాట్లాడలేదు. కానీ ఆయన మమ్మల్ని ఈ కేసు ఎలాగైనా రాజీ చేయాలి, లేదంటే వైదొలగాలి అని ఒక దురుద్దేశంతో నా మీద తప్పుడు ఆరోపణలు చేయడం వల్ల నేను ఆయన మీద ఉన్నతాధికారులకి ఫిర్యాదు చేసినాను. ఆ ఫిర్యాదులో భాగంగా ఈయన ఒక అవినీతి అనకొండ, దాని మీద కూడా విచారణ జరపల్లా. ఈయన మొత్తం అవినీతి ఏమనేది బయటపడుతుంది. ఈ నేను ఉన్నతాధికారులు కోరుకోవడం ఏమనగా, ఈయన జాయిన్ అయిన రోజు నుంచి పీపీగా ఆ రోజు నుంచి అన్ని కేసులు విచారణ జరపల్లా, నిజానిజాలు నిగ్గు తేల్చల్లా అని నేను డిమాండ్ చేస్తున్నాను. నేనైతే ఎటువంటి తప్పు చేయలేదు. నాకు సీనియర్లు అంటే గౌరవము, నేను అందరినీ గౌరవప్రదంగానే మాట్లాడుతున్నాను. కాబట్టి నేను బహిరంగంగా నేనేమైనా తప్పు చేసింటే ఆయన క్షమాపణ కోరు, ఆయన అదే రకంగా ఏమైనా తప్పు చేసింటే ఆయన బహిరంగంగా నాకు నా కుటుంబానికి క్షమాపణ కోరాలని నేను డిమాండ్ చేస్తున్నాను.